హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మూరీ మిక్చర్ అయితే తయారు చేసుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్లో తక్కువ ఖర్చుతో మనకి మాత్రం మిక్చర్ అయితే తయారవుతుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఓకేనండి, మనం అయితే ప్రాసెస్లోకి వెళ్ళి మిక్చర్ అయితే ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా అయితే స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో ఒక స్పూను పసుపు అయితే వేసుకొని ఒకసారి కలుపుకోండి. పసుపు అనేది కొంచెం కలి కలిసిన తర్వాత ఆయిల్లోని ఇప్పుడు నేను ఒక ఇరవై రూపాయలు మూరీలు అయితే తీసుకున్నానండి. మీకు ఖర్చుతో సహా చెప్తున్నాను, ఇవి ఇరవై రూపాయలు మూరీలు అనమాట. వీటిని బాగా ఈ ఆయిల్లోని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మనం వేపుకోవాలి. ఇలా మనం వేపుకోవడం వల్ల పసుపు బాగా పడుతుంది, మూరీలు కూడా బాగా క్రిస్పీగానే తయారవుతాయి. మనకి ముందే మూరీలు క్రిస్పీగా ఉన్నా సరే ఇవి ఇలా నూనెలో వేపుకోవడం వల్ల చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అవి వేరే బౌల్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకో కొంచెం ఆయిల్ అయితే ఒక పెనంలో వేసుకొని ఇవి కార్న్ఫ్లెక్స్ అండి. ఇవి ఇవైతే నేను పది రూపాయలు అయితే తీసుకున్నాను కార్న్ఫ్లెక్స్. ఇలా నాకు ఇవైతే మూడు ఆయిల్ అయితే అయ్యాయి. ఇలా వేడి వేడి ఆయిల్లో మాత్రం వేసుకోవాలి ఇవి, లేకపోతే బాగా ఆయిల్ అయితే లాగేస్తాయి. ఆయిల్ అయితే కొంచెం అయితే బాగా లాగుతాయి. కాకపోతే మనం వేడివేడి ఆయిల్లో లాస్ట్ లా మనం వేడివేడి ఆయిల్లో వేస్తే మనకి తక్కువ ఆయిల్ అనేది లాగుతుంది. సేమ్ మనం అప్పడాలు ఎలా వేపుకుంటామో అలా వేపుకోవచ్చు. ఇవి మనకి ఇలా మిక్చర్లోకి వేసుకుంటే ఏ మిక్చర్లోనైనా సరే వేసుకుంటే చాలా బాగుంటాయి. నాకు ఈ మాత్రం అయితే అయ్యాయి. అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని అదే ఆయిల్ అయితే వేసుకొని ఇలా వేయించుకోవాలి. మనకి ఇలా వేగడం వల్ల పచ్చిమిరపకాయ మనకి మిక్చర్లో నోటి తగిలినా సరే ఎక్కడ కూడా కారం అయితే ఉండదు, చాలా బాగుంటాయండి. ఇలాగా పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటాయి. మిక్చర్లోని ఎక్కడ కూడా మన కారం అయితే ఉండదు. ఇలా బాగా బాగా మనం వేపుకోవాలన్నమాట ఆయిల్లోని. ఇప్పుడు అలాగే కొంచెం కరివేపాకు అండి, కరివేపాకు కూడా ఇలాగ ఆయిల్లోని బాగా కరకరలాడే వరకు కూడా మనం బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇది కూడా మనం అదే కన్నాల జిబ్బులోనే వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా కన్నాల జిబ్బులో వేసుకుంటే మనకి ఏదైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా సరే కిందకైతే పోద్దనమాట. అలాగే ఒక కప్పు వే వేరుశెనగ గుళ్ళు అండి. ఇవి కూడా నేను మీ ఇష్టం అండి, ఏదైనా మీరు మీరు ఎంత తీసుకుంటారనేది మీ ఇష్టం. ఇందులో అయితే కొల అయితే ఏమి ఉండదు. నేనైతే కప్పు అయితే వేసుకున్నాను. ఇవి కూడా మీడియం అంటే పెట్టుకొని వేయించుకోవాలి, మరీ మార్చకూడదు. అలాగే వేపిన పప్పు అండి, వేపిన పప్పు నేను ఒక ఇరవై రూపాయలది అయితే తీసుకున్నాను. ఇది ఇరవై రూపాయలది వేపిన పప్పు. ఇది ఇది కూడా లైట్గానే వేయించుకోవాలి, మరీ బాగా కాకుండా కొంచెం లైట్గా వేగితే సరిపోద్ది. ఇది కూడా అదే కన్నాల జిబ్బులో వేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ అయితే తీసుకున్నాను కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా. అందులోనే ఇప్పుడు ఈ మూరీలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు వీటిలో మనం వేయించుకున్నవన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే నేను ఒక స్పూన్ అయితే కారం అయితే వేసుకున్నాను, పచ్చికారం.
అలాగే నేను ఒక స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకున్నాను. అలాగే ఇంకో స్పూను జీలకర్ర పౌడర్ వేసుకున్నాను. అలాగే ఇంకో స్పూను చాట్ మసాలా అండి, చాట్ మసాలా వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం బాగా ఇవన్నీ కూడా బాగా కలిసిలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం చేతితోటి బాగా మళ్ళీగా ఇలా కలిపేసుకోండి. వీటిలన్నిటికి బాగా పట్టేలాగా మూరీలకి ఇవన్నిటికి కూడా అన్నీ బాగా కలిసిలాగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కారం కానీ మీకు సాల్ట్ కానీ చాలా పోతే మీరు టేస్ట్ చేసి కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. అంతేనండి, మనకి మూరీ మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మీకు అంతా మీకు ఇరవై నిమిషాలు అయితే మీకు ఇలాగా మూరీ మిక్చర్ అయితే రెడీ అయిపోద్ది. చూడండి, మూరీ మిక్చర్ అనేది చాలా ఫాస్ట్గా తయారైపోయింది కదా, చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. నాకైతే ఈ పెనం నిండగా కూడా మనం తయారు మనం తయారు చేసుకున్న మిక్చర్ ఇలాగ ఈ పెనం నిండా కూడా నాకు మిక్చర్ అయితే అయ్యింది. తక్కువ ఖర్చుతో మనకి కొంచెం ఎక్కువగా మనకి మిక్చర్ అనేది కనబడుతుంది. సింపుల్ ప్రాసెస్ అండి. అంతా మనకి ఇరవై నిమిషాలు మనం ఇలా మిక్చర్ అయితే తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది మిక్చర్ అయితే. Okay friends, bye.